హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గత 2 రోజుల క్రితం శాసనసభలో ప్రజా సమస్యలపై గొంతెత్తి మాట్లాడుతున్న ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని ప్రభుత్వం కుట్రతో ఒక గొంతు నొక్కే ప్రయత్నంగా అక్రమంగా బహిష్కరించడం జరిగింది. అనని మాటలు అన్నట్టుగా వక్రించి కేవలం అతన్ని జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీలో ఉండొద్దని చెప్పేసి కుట్రతోనే బహిష్కరించడం ప్రకటించడం జరిగింది. ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం వల్లనే ప్రజా సమస్యలు మాట్లాడకుండా చేయడం కోసమే ఈ అక్రమంగా బహిష్కరించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకే బహిష్కరణకు గురైనట్టు స్పష్టంగా కనబడుతుంది. మొన్ననే ప్రెస్ మీట్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీటింగ్లో చెప్పడం అనేది, నేను ఒక్కనే మాట్లాడాలా, మీరు ఎందుకు మాట్లాడతలేరు, వాళ్ళు ఎందుకు ఎదుర్కొంటారని చెప్పేసి చెప్పినప్పుడే అర్థమైంది. తెల్లారి మరుసటి రోజులనే అక్రమంగా బహిష్కరణ జరిగింది. ఈ ప్రభుత్వం చేతనైతే ప్రజా పరిపాలనించలే. ప్రజా పరిపాలన చెప్పుకుంటానా బీఆర్ఎస్ పార్టీని ఎందుకు గొంతులెత్తని చెప్పి అడుగుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ అడుగుతుంది ఏమని ప్రజా సమస్యలు అడుగుతున్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక మీద తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పోరాటం చెప్పేసి హెచ్చరిస్తూ రానున్న రోజు ప్రజల మీద ప్రజల కోసం బీఆర్ఎస్ పార్టీ ముందుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి హైకమాండ్ సూచన మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇటువంటి నిరసన కార్యక్రమం చేసినటువంటి ముఖ్యంగా జగదీష్ రెడ్డి గారిని శాసనసభలో అనవసరంగా సస్పెండ్ చేయడం జరిగింది. మరి అకారణంగా సస్పెండ్ చేయడం చాలా హేయమైన చర్య. మరి స్పీకర్ గారు కూడా మరి వారికి విన్నవించుకోవడం జరిగింది. మరి వారు ఏమాత్రం కూడా పదజాలాలు వాడలేదు. మరి వారు సభలో మనందరం కూడా సమాన హక్కులు ఉంటాయి, మరి అందరు కూడా ప్రశ్నించే హక్కు ఉంటుంది. మరి మీరందరూ కూడా ప్రతిపక్షాలను మరియు స్వపక్షాలను చూసి మీరు మాట్లాడవలసిందిగా మేము మీకు విన్నవించుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. అయినా కూడా కాంగ్రెస్ వారు జగదీష్ రెడ్డి పై కుట్రలు పన్ని వారిని ఏ విధంగా కూడా శాసనసభ నుండి సస్పెండ్ చేయాలని కుట్రలతో వారిని సస్పెండ్ చేయడం జరిగింది. మరి అది మంచి పద్ధతి కాదు. మరి అలా రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడితే ప్రతి రోజు కేసీఆర్ని తిట్టడం జరుగుతుంది. మరి ఆనాడు కేసీఆర్ గారు మరి పదవిలోకి వచ్చినప్పుడు మన బడ్జెట్, మన తెలంగాణ బడ్జెట్ కేవలం 30,000 కోట్లు మాత్రమే ఉండే. మరి ఆనాడు ఆ 30,000 కోట్ల బడ్జెట్ను మరి వాళ్ళు రోజు రోజుకు దాదాపు 9 సంవత్సరాల లోపల 2 లక్షల కోట్ల బడ్జెట్ పెంచడం జరిగింది. మరి ఏనాడు కూడా కేసీఆర్ గారు కిరణ్ కుమార్ రెడ్డి గారిని లేకుంటే కాంగ్రెస్ వారిని ఏనాడు కూడా వాళ్ళ జోలి కూడా తీయలేదు, వాళ్ళ ప్రస్తావన కూడా తీయలేదు. మరి అలాంటి లో బడ్జెట్ను 2 లక్షల కోట్ల బడ్జెట్ తెచ్చిన ఘనత కేసీఆర్ గారి. ఏదైనా ఉంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆర్థిక వ్యవస్థను పెంచాలే తప్ప మరి ఈ విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ తిట్టడం సరైనది కాదు. ప్రతి